మణులు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటా ఉన్నాను. రాబోయేటటువంటి ఎన్నికలు ఇంకొక 8 రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికలు, మే 13వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికలు పేదలు పెత్తందారులు, పేదలకి పెత్తందారులకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉంటే, పెత్తందారులు, భూకామందులు, పెత్తందారులు, బూర్జువాల పక్షాన Telugu Desam party, Janasena party, BJP party ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటిది. ఈ ఇద్దరి మధ్యన పేదలకు ధనిక వర్గాలకి జరుగుతున్నటువంటి ఈ సంగ్రామంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని మీకు సవినయంగా.